నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం.
అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలంలో ఉన్నటువంటి హార్సిలీ హిల్స్ లో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ వీచేయడం జరిగింది. సత్యకుమార్ బీజేపీ ద్వారా ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి కూటమి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. సతీష్ కుమార్ కేంద్ర పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి మరియు బీజేపీ సీనియర్ నాయకులు ఫరీద్ ఖాన్, రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు కావలి రవీంద్ర మరియు Golden Valley correspondent Ramanareddy, party senior నాయకులు గోపాల్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి నరేంద్ర, సీనియర్ నాయకులు సేతు, రాష్ట్ర BJP council member Bojjappa, Akula Krishnamurthy, Yellampalli Prashanth, Kurubalakota మండల ప్రధాన కార్యదర్శి స్వప్న, కురుబలకోట మండల అధ్యక్షులు గుణశేఖర్, రాజారెడ్డి, కరుణాకర్ రెడ్డి, బి కొత్తకోట మండల అధ్యక్షులు ముకుంద, ప్రధాన కార్యదర్శి మురళి, సీనియర్ నాయకులు గోరంట్ల రమేష్, ట్రెజరీ రాము, బీజేపీ యువజన నాయకుడు కార్తిక్, జిల్లా కార్యదర్శి శోభ, ఇంకాను మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సతీష్ కుమార్ గారికి జేజేలు పలుకుతూ మోదీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరింత బలపడాలని, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పివిఎన్ మాధవ్ వారి ద్వారా బలపడుతుందని పలువురు నాయకులు తెలియజేయడమైనది. అదేవిధంగా సతీష్ కుమార్ ఎవరికి ఏ సమస్య వచ్చినా నన్ను సంప్రదించినట్లయితే వారికి నా సహాయ సహకారాలు అందిస్తానని, పార్టీకి నాయకులకు తోడుంటానని భరోసా ఇవ్వడం జరిగింది.